ఆఫ్ ఫ్లాగ్ అనేది ప్రతి దగ్గర చే- చేయడం జరుగుతుంది. టెన్ ఓ క్లాక్ మన దగ్గర ఉంటుంది. సో నైన్ కల్లా వేరే దగ్గర అంతా గ్రామ పంచాయత్స్, మున్సిపాలిటీస్, సో ఆ మండల ఆఫీసెస్ అన్నింటిలో కూడా కంప్లీట్ చేసుకోవాలి. టెన్కి ఇక్కడ మన దగ్గర ఉంటుంది. సో ఆ టైం అంటే టైం కరెక్ట్గా అన్ని సబార్డినేట్ ఆఫీసెస్ కూడా పాటించే విధంగా మీరు ఎన్షూర్ చేసుకోవాలి. డిపార్ట్మెంట్, మళ్ళా డయాస్ అంతా కూడా R and B department, flower horticulture department, uninterrupted power supply electricity department, anchor, ఇంకేమైనా ప్రోగ్రామ్స్ చేయమని ఒకళ్ళు గవర్నమెంట్ మనకి ఇస్తే సో అవి కూడా మనం ఇంక్లూడ్ చేస్తాము. సో డిఈఓ టోటల్ అంతా క్లీనింగ్ అవి అంతా కూడా మున్సిపల్ కమిషనర్. సో ఒక అంబులెన్స్ రెడీగా పెట్టుకోవడం, మళ్ళా హెల్త్ కిట్ అవి రెడీగా పెట్టుకోవడం D M H O, preparation of speech C P O ఉంటారు. ఇక్కడ ఫ్లాగ్ ని అన్ఫ్లర్ చేసినాము. సో ఇక్కడ తర్వాత మళ్ళీ అన్ని గ్రామ పంచాయత్స్, అర్బన్ లోకల్ బాడీస్ అన్ని కూడా నైన్ ఓ క్లాక్ మనము చేయడం జరిగింది. సో ఆ లోకల్ బాడీస్, గ్రామ పంచాయత్స్, అదర్ ఆఫీసెస్ అంతా కూడా నైన్ ఓ క్లాక్. సో టెన్కి ఇక్కడ మన దగ్గర చేసినాం. టెన్కి ఐడిఓస్లో ఎవరైతే చీఫ్ గెస్ట్ ఉంటారో సో వాళ్ళు గార్డ్ ఆఫ్ ఆనర్ తీసుకొని ఇక్కడ వాళ్ళు నేషనల్ ఫ్లాగ్ చే అన్ఫర్లింగ్ చేయడం జరిగింది. సో తర్వాత మనము టెన్ మినిట్స్ అది ప్రోగ్రామ్ అయిపోయాక స్పీచ్, సో ఆ చీఫ్ గెస్ట్ the speech ఒకటి మనం చేయడం జరిగింది. సో తర్వాత హైటీ ఉంటుంది. తర్వాత మనకి నార్మల్గా డే కంటిన్యూ అయిపోతుంది. సో మనకి మోస్ట్లీ ఆ రోజు ఏమి హాలిడే ఏమి ఉండదు.
ప్రోగ్రామ్ సంబంధించి మొత్తం అరేంజ్మెంట్స్ అన్ని కూడా చూస్తారు. ప్రోటోకాల్ అరేంజ్మెంట్స్, తర్వాత విఐపికి సంబంధించినటువంటి సీటింగ్ అరేంజ్మెంట్, తర్వాత అన్ని ప్రికాషన్స్ అన్ని కూడా ప్రాపర్గా ఉండే విధంగా అరేంజ్మెంట్స్ డిపార్ట్మెంట్ వారీగా ఎవరెవరు ఏమేమి చేయాలనే దాని మీద మనం ఈ మీటింగ్ని ఏర్పాటు చేసుకుని డిస్కస్ చేయడానికి ఈరోజు ఆ, ఏర్పాటు చేసుకున్నాం. ఆ, దీంట్లో ముఖ్యంగా.